నమస్కారం. My farming my passion daily market updates స్వాగతం.
విస్తరిస్తున్న శనగ సేద్యం. దేశంలో నవంబర్ 14 నాటికి రబీ సీజన్ పప్పుధాన్యాల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 48,93,000 హెక్టార్ల నుండి వృద్ధి చెంది 52,82,000 హెక్టార్లలో విస్తరించింది. ఇందులో శనగ సేద్యం 34,04,000 హెక్టార్ల నుండి పెరిగి 37,43,000 హెక్టార్లలో విస్తరించగా, ఇందులో నవంబర్ 17 నాటికి గుజరాత్ సేద్యం 1,32,323 హెక్టార్ల నుండి తగ్గి 1,19,857 హెక్టార్లకు పరిమితమైంది. రాజస్థాన్లో శనగ సేద్యం రాకెట్ వేగంతో దూసుకుపోతున్నది. వాతావరణ పరిస్థితులు మరియు ఉత్పాదక ప్రాంతాలు అత్యంత సారవంతమైనందున సేద్యం 30% మరియు ఫలసాయం 5 నుండి 10% వృద్ధి చెందగలదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం ప్రాంతాలలో పలువురు రైతులు ఈసారి పెసలు, మినుముల స్థానంలో శనగ సేద్యం విస్తరిస్తున్నారు. ఎందుకనగా పంట కోతల తరుణంలో కురిసే వర్షాలతో పెసలు, మినుములు నాణ్యత కోల్పోతున్నాయి. టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు ట్యుటికోరిన్ ఓడరేవు వద్ద 5,600 ధరతో వ్యాపారమవుతున్నందున ఆంధ్రప్రదేశ్ జేజే శనగలు 6,000, కర్ణాటక సరుకు 6,200 ధరతో కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. పప్పు మిల్లర్ల కొనుగోళ్లు నామమాత్రంగానే ఉన్నాయి. జనవరి మొదటి వారం నుండి స్వల్పంగా కొత్త సరుకు రాబడులు ప్రారంభం కానున్నాయి. అంతకుముందే స్టాకిస్టులు తమ నిల్వ సరుకు విక్రయించాల్సిన ఆవశ్యకత నెలకొన్నది. మహారాష్ట్ర, కర్ణాటక శనగలు తమిళనాడులోని విరుధునగర్, మదురై, సేలం డెలివరీ 6,350 నుండి 6,400, ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, ఒంగోలు ప్రాంతాల జేజే శనగలు 5,550, కాక్టూ కాబూలీ శనగలు 5,500, డాలర్ శనగలు 8,350 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ముంబైలో టాంజానియా నుండి దిగుమతి అయిన శనగలు 5,250, సూడాన్ కాబూలీ శనగలు 6,050, ఆస్ట్రేలియా సరుకు 5,450, ముంద్రా కాండ్లా ఓడరేవు వద్ద ఆస్ట్రేలియా కొత్త సరుకు 5,450, పాత సరుకు 5,400, ఢిల్లీలో రాజస్థాన్ శనగలు 5,675 నుండి 5,700, మధ్యప్రదేశ్ సరుకు 5,575 నుండి 5,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమయ్యింది. మహారాష్ట్రలోని అకోలాలో దేశీ శనగలు 5,625 నుండి 5,650, లాతూర్, సోలాపూర్లో మిల్లు రకం శనగలు 5,600 నుండి 5,800, అన్నిగిరి 5,800 నుండి 5,900, అమరావతి, ధర్యాపూర్, హింగన్ఘాట్, జాల్నా ప్రాంతాలలో 4,200 నుండి 5,500, అహ్మద్నగర్లో దేశీ శనగలు 5,700, చాపా శనగలు 5,850, మౌసిని 5,900, ధర్యాపూర్లో చాపా శనగలు 4,850 నుండి 5,350 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని జబల్పూర్, అశోక్ నగర్, దేవాస్, దమోహ్లో 5,000 నుండి 5,400, ఇండోర్లో దేశీ శనగలు 5,700 నుండి 5,725, డాలర్ శనగలు 8,200 నుండి 8,550, కాబూలీ శనగలు 40 నుండి 42 కౌంట్ 10,600, 42 నుండి 44 కౌంట్ 10,300, 44 నుండి 46 కౌంట్ 10,000 మరియు గుజరాత్లోని రాజ్కోట్, జునాగఢ్, గొండల్ ప్రాంతాలలో 5,300 నుండి 5,500, రాజస్థాన్ స్థానిక మార్కెట్లో 5,000 నుండి 5,250 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.